Hi hello good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే కళ్యాణ్ అనామికను కొట్టబోతాడు. అంతలో అనామిక వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. వచ్చి, కొట్టు ఆగిపోయావే ఎందుకు, కొట్టండి, కొట్టి చంపేయండి అందరూ నా కూతుర్ని అని చెప్పి అంటారు వాళ్ళ నాన్నగారు. అంతలో అనామిక, చూసారా నాన్న, నా మీద వీళ్ళు ఎలా దాడి చేస్తున్నారో చూడండి అని చెప్తుంది. అంతలో వాళ్ళ నాన్నగారు, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే చాలా గొప్ప ఫ్యామిలీ అనుకున్నాము, కానీ ఇంటి కోడల్ని కొట్టి చంపేవాళ్ళు అని ఊహించలేకపోయాము అంటారు. అంతలో రాజ్, ఏమయ్యా పెద్ద మనిషి, ఏం మాట్లాడుతున్నావయ్యా? ఇక్కడ నీ కూతురు ఎంత రుద్రతాండవం చేస్తుందో నీకు తెలుసా? దుగ్గిరాల ఫ్యామిలీ గురించి మాట్లాడుతావేంటి? ఆ పేరు ఎత్తే అర్హత కూడా నీకు లేదు అంటాడు. అంతలో రాజ్ తాతగారు, రాజ్ ఎంతైనా వాళ్ళు మన ఇంటికి పిల్లని ఇచ్చిన వాళ్ళురా, అలా మాట్లాడుకు అంటాడు. అంతలో స్వప్న, పిల్లనిచ్చిన వాళ్ళు పిలిచినప్పుడే వస్తారు తాతయ్య, ఇలా పిలవకుండా ఎప్పుడు పడితే అప్పుడు రారు, అయినా వీళ్ళని వీళ్ళ కూతురే పిలిచి ఉంటుంది అని అంటుంది. అందుకు అనామిక, అవును పిలిచాను, నేనే పిలిచాను, ఏంటిప్పుడు అని అంటుంది. దానికి అనామిక మామగారు, ఎందుకు పిలిచావో తెలుసుకోవచ్చమ్మా అని అడుగుతాడు. అందుకు అనామిక, మీ అబ్బాయి నాకు విడాకులు ఇస్తాను అన్నాడు కాబట్టి అని చెప్తుంది. అందుకు వాళ్ళ మామగారు, ఎందుకు విడాకులు ఇస్తాను అన్నాడో నీకు తెలియదా అమ్మా అని అడుగుతాడు. దానికి అనామిక, మీకు మతిమరుపు ఉందని లోకంలో అందరూ బుర్ర తక్కువ మనుషులే అనుకుంటున్నారా ఏంటి అని అంటుంది. దానికి కళ్యాణ్ అనామికను పెద్దగా అరిసి కావ్యతో, ఇది అసలు మనిషేనా వదినా అంటాడు. అంతలో ధాన్యలక్ష్మి, ఏ ఏమన్నావు, ఆయన ఎవరనుకున్నావు, ఎవరనేది తెలిసే మాట్లాడుతున్నావా అని తిడుతుంది. అంతలో అమ్మమ్మ గారు అనామిక తల్లిదండ్రులతో ఇలా అంటుంది, ఇంతవరకు మీ అమ్మాయిది చిన్నపిల్లల స్వభావం అనుకున్నా, కానీ కాదు, మా కళ్ళు తెరిపించింది, మీ అమ్మాయి అసలు స్వరూపం తెలిసింది. అయినా మీ దాకా మేము తీసుకురాలేదు, కానీ అది కూడా మా తప్పే అని తెలిసేలా చేసింది. తప్పు తను చేసి మమ్మల్ని కూడా తనే మిమ్మల్ని కూడా తనే పిలిచింది. ఏమి చేసినా చెల్లుతుంది అనుకుంటుందేమో, చెల్లని నాణ్యంలా మిగులుతుంది నీ కూతురు బ్రతుకు అని మాట్లాడుతుంది అమ్మమ్మగారు. అంతలో అనామిక నాన్నగారు, ఏంటమ్మా ఇది, ఏదైనా ఉంటే మేము వచ్చి మాట్లాడతాం కదా అని అనామికతో అంటారు. అయినా మీ మామగారిని అలా అనొచ్చా అని అంటాడు. దానికి అనామిక, నేను ఏమైనా లేనిదా అన్నానా నానా, ఏంటి ఉన్నదే కదా అన్నాను అంటుంది. అంతలో స్వప్న అనామిక అని చంప మీద చెప్పు చెప్పు తగులుతుంది. ఏంటి బరి తెగించి మాట్లాడుతున్నావు, ఏమయ్యా ఇదేనా నువ్వు నీ కూతుర్ని పెంచే విధానం, ఏంటి పేడతట్ట మొహందానా, ఒక్కసారే కదా అని ఊరుకుంటే మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతావేంటి, మీ ముగ్గురు మొహం మీద పేడతట్ట వేసి వీధిలోకి తరిమేస్తాను అంటుంది. అంతలో అనామిక, చూశారా నాన్న, ఇది నా నీ కూతురి వెలగబెట్టే కాపురం అంటుంది. అంతలో కావ్య, ఒక్క నిమిషం అనామిక, ఇంకొక మాట మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించు, కవిగారు నీతో మనసు విప్పి మాట్లాడడానికి వచ్చాడు అంటుంది. దానికి అనామిక, నువ్వు చెప్పి ఒప్పిస్తే వచ్చాడా, అయినా నీ మాట వింటాళ్లే, ఎంతైనా ప్రియురాలి అక్కవి కదా అంటుంది. అందరూ తనని చాలా చిరాకుగా చూస్తారు. అందులో అంతలో కళ్యాణ్ నాన్నగారు చూశారుగా, ఇది వీళ్ళిద్దరి సమస్య కాదు, కుటుంబం పరువు ప్రతిష్టకు సంబంధించింది. కాబట్టి మీరు మీ అమ్మాయికి కాస్త నచ్చ చెప్పండి, మేము మా అబ్బాయికి చెప్పుకుంటాము అని అంటాడు. అంతలో అనామిక నాన్నగారు, ఇంతమంది మా మా అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు, మరి మీ అబ్బాయి అప్పుతో కులుకుతున్నాడు కదా, దానికి ఏమంటారు అని అడుగుతాడు. అందుకు స్వప్న ఏయ్ ఏమన్నారు అని వాళ్ళ మీదకి వెళ్తుంది. అందరూ తనని పట్టుకొని ఆపుతారు. కావ్య ఆగక్క నువ్వు అని చెప్పి, ఏంటి నువ్వు అసలు ఆడదానివేనా, ఎంతమందిని ఎన్ని మాటలు అంటావు, నీ భర్త నా భర్తను అంటావా నువ్వు, మీ అమ్మ నాన్న నా భర్త నా కాలు గోటికి కూడా సరిపోరు, తన కాలిగోటికి కూడా సరిపోరు, అసలు ఏమైందే నీకు, నోటికి హద్దు పొద్దు లేకుండా మాట్లాడుతున్నావు, ఏం దయ్యమే దయ్యమేమన్నా పూనిందా ఏంటి నీకు అని చెప్పి అడుగుతుంది. అంతలో కళ్యాణ్, ఈమె కాదు వదిన, తల్లిదండ్రులు కూడా అలానే ఉన్నారు, వెళ్ళండి మీరు మీ కూతుర్ని తీసుకొని వెళ్ళిపోండి అని అంటాడు. అందుకు అనామిక నాన్నగారు, మీ వాళ్ళు మాత్రం సంస్కారవంతులు, మేము మాత్రం అనగానే కళ్యాణ్, రే నువ్వు నీ భార్యను తీసుకొని వెళ్ళిపో పోరా అంటాడు. అంతలో అమ్మమ్మ గారు, ఏంటి బావా ఏమి మాట్లాడవు, ఇంట్లో ఇంత జరుగుతుంటే చూస్తూ ఉన్నావు అని అడుగుతుంది. అంతలో తాతగారు, ఏం మాట్లాడమంటావు చిట్టి, ఆ అమ్మాయి చిన్న పెద్ద మర్యాద కూడా లేకుండా మాట్లాడుతుంటే నా పెద్దరికాన్ని కూడా వేలెత్తి చూపించుకోమంటావా, ఇలాంటి వాళ్ళన మనం మన ఇంట్లోకి ఆహ్వానించింది అని బాధపడతాడు. అంతలో కళ్యాణ్, విన్నారుగా వెళ్ళండి అని అంటాడు. తరువాత అనామిక, వెళ్ళక నీ ఇంటి చూరు పట్టుకొని వేలాడుతాననుకుంటున్నావా, ఇంతకి ఇంత అనుభవించేలా చేస్తాను, నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలేడా బతిమాలేడా బ్రతిమలాడేలా చేస్తాను, ఇంతటితో ఆగదు అని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత ధాన్యలక్ష్మి గార్డెన్లో కూర్చొని తన కొడుకు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో కావ్య అక్కడికి వచ్చి ఏం ఓదార్చడానికి కావ్య అక్కడికి వచ్చి చిన్నత్తయ్య బాధపడకండి చిన్నత్తయ్య అంటుంది. అంతలో ధాన్యలక్ష్మి, ఏం ఓదార్చడానికి వచ్చావా? నా కొడుకు కాపురం నాశనం అవ్వడానికి కారణం నువ్వు. రాహుల్కి నీ అక్కని అంటగట్టినట్టు నా కొడుక్కి నీ చెల్లిని కట్టబెట్టాలని చూశావు. నా కొడుక్కి నువ్వు మీ అమ్మ కలిసి ఏమందో మాకో పెట్టారు. ఆ అప్పు దరిద్రపు మొహంది నా కొడుకుతో కలిసి తిరగకుండా ఉంటే నా కొడుకు కోడలు కలిసి ఉండేవాళ్ళు. ఇదంతా చేసింది సగం నంగన ఇదంతా చేసి నంగనాచిలా నా దగ్గరకు వచ్చి ఓదారుస్తున్నావా అని అంటుంది. అంతలో అపర్ణ వచ్చి, నా కోడల్ని అనే హక్కు నీకెవరు ఇచ్చారు ధాన్యలక్ష్మి? నీ కోడలు నిన్ను తీ తీసి పారేస్తే నువ్వు నా కోడల్ని అంటావా? అన్ని మాటలు అనే అధికారం నీకెవరిచ్చారు? అంతలో కావ్య, అత్తయ్య కొంచెం కంట్రోల్లో ఉండండి అంటే దానికి అపర్ణ, ఏం నువ్వు ఆగు, అరవకు అని చెప్పి నా ధాన్యలక్ష్మితో ఇలా అంటుంది, నా కోడలు నీ కోడల్లాగా సవాల్ విసిరి పారిపోయిందా? నా కోడలు తన భర్త కొడుకుని కొడుకుని తీసుకుని వస్తే ఇలా ఏమైనా బిహేవ్ చేసిందా? ఇంటి పరువును రోడ్లో పెట్టిందా? ఇంకోసారి నా కోడల్ని అనే ముందు ఆలోచించుకో అని బాగా గడ్డి పెడుతుంది. అంతలో ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. తరువాత అపర్ణ కావ్యను, నీకు సిగ్గుందా? అసలు నీ తప్పు లేకుండా మాటలు ఎందుకు పడుతున్నావు? నువ్వు మాటలు పడి నా నాకు నా కొడుక్కి తలవంపులు తెస్తున్నావు, పిచ్చి మొహందానా అని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత అనామిక కళ్యాణ్ గురించి టీవీ టీవీ ఛానల్లో చెప్తా ఉంటారు. అప్పు మాయలో ఉన్న కళ్యాణ్ అని చెప్పి టీవీ ఛానల్ ద్వారా చెప్పిస్తూ ఉంటుంది అనామిక. ఇదంతా ఇంట్లో కూర్చొని దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అంతా చూస్తూ ఉంటారు. అంతటితో సీరియల్ అయిపోతుంది. నెక్స్ట్ ఏమి జరుగుతుందనేది మండే ఎపిసోడ్లో చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళందరూ please subscribe my channel. Thank you all of you.